అన్నం పరబ్రహ్మ స్వరూపమని మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ వత్యా విఠల్ నాయక్ అన్నారు. బుధవారం తాండూరు పట్టణం ఆదర్శ నగర్లో కొలువుదీరిన శ్రీ కట్టమైసమ్మ ఆలయంలో అమావాస్యను పురస్కరించుకొని మాజీ market committee chairman Vatya Vithal Naik committee సభ్యులతో కలిసి ఆలయంలో కొలువైన అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి దర్శించుకున్నారు. ఆలయ ప్రాంగణంలో భక్తులను ఉద్దేశించి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వత్యా విఠల్ నాయక్ మాట్లాడుతూ అమావాస్య రోజు అన్నపూర్ణాదేవిని కొలిస్తే ధన ధాన్యాలకు లోటు ఉండదని తెలిపారు. గత 23
పెట్టేసిన మేడం, మేడం. ముఖ్యంగా ప్రతి అమావాస్యకు వారి వల్ల ప్రతి అమావాస్య ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ముఖ్యంగా ప్రతి అమావాస్యకు ఏదో రూపంగా దాతలు కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ముందు ముందు కూడా ఇంకా మరికొందరు దాతలు పాల్గొని వారికి తోచిన సాయం చేసి ఇక్కడ అన్నదానం కార్యక్రమం విజయవంతం చేయగలరని.
ఆదర్శ నగర్లోని మాతా కట్టమైసమ్మ ఈరోజు పెద్దరామస. మరి ఈరోజు ప్రపంచం మొత్తం, భారతదేశం మొత్తం, తాండూరు టౌన్ మొత్తం కూడా జరుపుకుంటాము. పెద్దరామస అనేది చాలా పెద్ద అమాస. మరి అమ్మ నాయన కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఎప్పుడెప్పుడో మరణిస్తారు, కానీ వాళ్ళ కూడా మరణించే రోజు ఈరోజు పెద్దరామస పండుగ వాదనంలాగా ప్రతి ఇంట్లో కూడా చేసుకుంటారు. మరి అదేవిధంగా ఈరోజు ఈ అమాస అనేది చాలా పెద్ద అమాస, సంవత్సరానికి ఒకసారి వస్తుంది. మరి ఈ అమాస నాడు కూడా ప్రతి ఇంట్లో కూడా పండుగ వాతావరణం చేసుకుంటారు. మరి ఈరోజు కూడా అమ్మ కట్టమైసమ్మ దయ వలన అందరం కూడా సుఖ సంతోషము మరి అమ్మవారి అందరికీ పెట్టాలని. మరి అదేవిధంగా మరి ఇక్కడ ప్రకాష్ కానీ నరసింహులు వాళ్ళు వివిధ రూపంలో కూడా అందరి దగ్గర సేకరించి కూడా ఎప్పుడు కూడా మరి ఇంత ఇబ్బంది ఉన్నా ఏమున్నా ప్రతి అమాసకు మరి ఎన్ని పనులు ఉన్నా అన్ని ఇచ్చేసి కూడా దాతల దగ్గర అనుకో, వాళ్ళు సొంతం అనుకో, మరి మన కమిటీ వాళ్ళు కూడా మరి ఎప్పుడప్పుడు కూడా వాళ్ళు కూడా సహకరిస్తున్నాం. కాబట్టి మరి ఈ దేవి నవరాత్రాలు 9 రోజులు మరి మనం వాస్తవంగా మరి మొన్నటి వరకు వినాయకుని చేసుకున్నాం, అటు అయినా శ్రావణమాసం జరుపుకున్నాం. 9 రోజులు కూడా అమ్మవారి ధ్యానంలో ఉండాలి. మరి ఈ రోజు ఒకరోజు అందరూ కూడా మరి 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 మన ఇంట్లో కూడా మటన్ కానీ చికెన్ కానీ వండుతారు. కానీ రేపటి నుంచి కూడా చాలామంది 9 రోజులు మాత్రం వాళ్ళు ఏం ముట్టకుండా అమ్మవారి దేవి మరి భవానీ మాత 9 అవతారాల వాళ్ళు 9 కూడా అమ్మవారు అక్క చెల్లెలు వాళ్ళందరూ కూడా పేరు మాత్రం వేరే ఉంది కాబట్టి భవానీ మాత కానీ, కాళికాదేవి కానీ, మైసమ్మ గుడి కానీ, తుల్జా భవాని కానీ, అట్లా రకరకాల పేర్లు ఉన్నాయి. మాత్రం అవతారం ఒకటే, అమ్మవారి పవర్ కూడా. మరి అమ్మవారు అందరూ కూడా ఎవరైతే భక్తులు మరి అమ్మవారి కోరుకుతారో ఆ కోరికలు కూడా అమ్మవారి ఖచ్చితంగా తీరుతుంది. మరి ఈరోజు అందరం కూడా పెద్దరామస కూడా మరి అమ్మవారి దయవలన అందరం కూడా ప్రశాంతంగా జరుపుకోవాలి. మరి రాబోయే రోజులు కూడా దేవి నవరాత్రులు కూడా 9 రోజులు కూడా మనం అందరం కూడా హిందూ బంధువులందరం కూడా సుఖ సంతోషాలకు జరుపుకోవాలనుకుంటూ మరి రాబోయే రోజుల్లో దసరా కూడా మనము, ఎందుకంటే హిందువులకు పెద్ద పండుగ దసరా అంటే హిందువులకు ఎంత గరీబ్ అయినా కూడా కొత్త బట్టలు వేసుకొని ఆ రోజు ఖచ్చితంగా పండుగ చేసుకుంటారు. కాబట్టి మనం కూడా రాబోయే రోజులు 9 రోజులు అమ్మవారికి మనం కూడా ధ్యానంలో ఉండి అమ్మవారి దైవదినం లోపల మరి మిత్రులు ఇద్దరు కూడా ప్రకాష్ కానీ నరసింహ కానీ వాళ్ళు దాతల నుంచి మరి ప్రతి నెల అన్నదానం చేస్తున్నందుకు వారు కూడా మాకు గుడి తరపు నుంచి మరి ఇక్కడ నరేష్ గారు కూడా కొత్తగా గుడి మన కమిటీ అధ్యక్షులు అయింది కాబట్టి వారికి మా కమిటీ పాత వాళ్ళు కూడా అందరూ ఉన్నారు, వేణారం ఉన్నారు, మల్లికార్జున అందరూ కూడా మరి ఈ అందరం కూడా మనము ఈ అమ్మవారికి ధ్యానం లోపల కట్టమైసమ్మ దయ మరి భవానీ మాత దయ అందరూ కూడా కలిపి అని కోరుకుంటూ జై భవానీ మాత, జై తుల్జా భవానీ.
కట్టమైసమ్మ దగ్గర అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరుగుతున్నది. హిందువులు కానీ అందరూ సహకరిస్తున్నారు. భక్తులందరూ వచ్చి ఆతిథ్యం తీసుకోవాలని
రండి బాబు, రండి.
పరిష్కారం చేయి, సేవ చేయి, ఎప్పటికి ప్రతి ఏడాది అన్నా ప్రతి నెల.
రవి అంకుల్ ఎందుకు అంత రేట్ ఇస్తున్నావా? అదే అదే.
5 నిమిషాలు అయ్యి తీసుకో, మళ్ళీ ఎక్కువ.
ఎక్కడ కొడతా కూడా?
హలో, రాండి అన్న, ఇక్కడ అయిపోతుంది సాయంత్రం వరకు.